ఉపాధ్యాయ సమస్యల పరిష్కారాన్ని కోరుతూ డెమోక్రటిక్ PRTU సంఘం ఆధ్వర్యంలో ఉపాధ్యాయులు ఆదివారం సాయంత్రం విజయవాడ ధర్నా చౌక్ వద్ద నిరసన ప్రదర్శన నిర్వహించారు. రాష్ట్ర అధ్యక్షులు డి శ్రీను మాట్లాడుతూ ముఖ్యంగా యాప్లో భారం తగ్గించాలని, బదిలీ అయిన ఉపాధ్యాయులకు, MTS ఉపాధ్యాయులకు వెంటనే జీతాలు చెల్లించాలని, MEO1 పోస్టులను పంచాయతీరాజ్ గెజిటెటెడ్ హెచ్ఎంల ద్వారా భర్తీ చేయాలని, 12వ వేతన సంఘాన్ని నియమించి మధ్యంతర భృతి ప్రకటించాలని, డిఏ బకాయిలు చెల్లించాలని తదితర అంశాలపై నిరసన ప్రదర్శన నిర్వహించమన్నారు. MEO1 పోస్టులను పంచాయతీరాజ్ ప్రధానోపాధ్యాయుల ద్వారా భర్తీ చేయాలనే మా పోరాటం ఆర్థికపరమైన విషయం కాదని, ఆత్మాభిమానానికి సంబంధించిన అంశమని, ప్రభుత్వం ఈ అంశంపై తక్షణమే స్పందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి కృష్ణా జిల్లా డెమోక్రటిక్ నాయకులు GVS Perumallu, Nunna Rambabu, P Nagaraju, Kota Sundararao, Sevadal Srinivas, E Venkatareddy, వివిధ మండలాల నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
డిఏలను వెంటనే, ఉపాధ్యాయులపై యాపుల భారాన్ని, ఉపాధ్యాయులపై యాపుల భారాన్ని.
వీడియో ఓకేనా?
హెడ్ మాస్టర్లకు.
ఈరోజు డెమోక్రాటిక్ PRTU Andhra Pradesh ఉపాధ్యాయ సంఘం ఆధ్వర్యంలో రాష్ట్రంలో ఉపాధ్యాయ యొక్క సమస్యల మీద నిరసన ప్రదర్శనకు పిలుపునిచ్చాం. మరి వివిధ ప్రాంతాల నుంచి ఈ నిరసన ప్రదర్శనలో ఉపాధ్యాయులు పాల్గొన్నారు. ముఖ్యంగా బదిలీ అయినటువంటి ఉపాధ్యాయులకు ఈ రోజు వరకు వేతనాలు అందించకపోవడం అనేది బాధాకరం. అలానే MEO 1 పోస్టుల్లో పంచాయతీరాజ్ గెజిటెడ్ హెడ్ మాస్టర్లు నియమించాలని, ఉపాధ్యాయులపై యాపుల భారాన్ని తగ్గించి విద్యార్థులతో పాఠాలు చెప్పడానికి సమయం ఎక్కువ ఇప్పించాలని చెప్పి, అదేవిధంగా 12వ PRCని వెంటనే ప్రకటించాలని, పెండింగ్ డిఏలను విడుదల చేయాలని, ఆర్థిక బకాయిలను వెంటనే చెల్లించాలని, మధ్యంతర భృతిని వెంటనే రిలీజ్ చేయాలని డెమోక్రాటిక్ PRT సంఘం పక్షాన ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం. ఓకే.